అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇక June 2 village నుంచి టౌన్కు వెళ్తూ తీసిన ఒక వ్లాగ్ అనమాట. అంటే పుట్టింటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ తీసిన వీడియో ఇది. మార్నింగ్ టైము, ఇంకా రెడీ అయిపోయినాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. తప్పకుండా చూడండి మొత్తం.
7:50. ఏమని మర్చిపోయి వచ్చింది రావే, ఇంటికి పోయినాక పెట్టుకుంది. ఆయన్ని పట్టీలు పొట్టిగా అయినాయి.
ఇంకా మా పాప అయితే నువ్వు పట్టెలు పెట్టుకున్నావు, నాకు పెట్టలేదు మమ్మీ అని చెప్పింది. ఇంకా నేను నీ పట్టెలు మర్చిపోయినానా, నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడతా అని చెప్పాను. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు నుంచి తాత వాళ్ళ ఇంటికి ముందుకు వచ్చాక ఇదనమాట మెయిన్ రోడ్కి దారి. నేను క్రిందటి వీడియోస్లో మీకు డాబా మీద చూపించాను కదా, ట్రాక్టర్ నుంచి మెయిన్ రోడ్కి ఇలా దారికి వెళ్ళాలని. ఇప్పుడు ఖమ్మం నుంచి 7కి బస్సు బయలుదేరుతుంది. ఇప్పుడు కరెక్ట్గా 10 నిమిషాలు తక్కువ 8 అవుతుంది. ఇక మార్నింగ్ అమ్మని 4:30కి లేపాను. ఇక పిల్లల్ని రెడీ చేసుకొని అమ్మ ఇంటి పని చేసుకొని ఇక కొంచెం టిఫిన్ చేసేసి బయలుదేరాం. అమ్మకి పుట్టినిల్లు, నాకు నేను పెరిగిన ఇదే ఫస్ట్ బస్ అనమాట. అంటే పల్లెటూరు నుంచి పట్నం వెళ్ళే బస్సు ఇది ఒకటే ఉంది. అంటే గార్ల ఇల్లు బస్ అంటది. ఇంకా బయ్యారం బస్ అని కూడా ఉంటుంది స్పెషల్ అని. సిటీలో టౌన్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్కి ఒకటి, 10 మినిట్స్కి ఒకటి బస్సులు అయితే ఉంటాయి. కానీ ఇక్కడైతే అలా కాదు, ఆ బస్సు రాకముందే వెయిట్ చేయాలి. ఇంకా ఇది నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చిన్నప్పుడు ఈ దారంతా నేను నడిచింది అనమాట, ఆడుకున్నది. ఇంకా ఇక్కడ ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. అంటే బోరింగ్ అనమాట. ఇంతకుముందు చిన్నప్పుడు ఇక్కడ నీళ్ళు తీసుకొచ్చేది.
ఇగోరా, చిన్నప్పుడు నేను ఈ బోరింగ్లోనే చేపెట్టిన. ఇగో ఈ బోరింగే. ఇగో ఈ నుంచి నీళ్ళు మోసుకుపోయేది అమ్మమ్మ నేను. ఇదే బోరింగ్ ఇదే.
ఇంకా మా పాపకైతే చెప్తున్నాను, ఇంకొక 1 మినిట్లో అయితే రోడ్డుకి వెళ్ళిపోతాం. ఇదేనమాట ఇది బస్ స్టాండ్ లెక్క పల్లెటూరు. ఇక్కడైతే బాబుని ఎత్తుకొని ఉన్నాను, ఇక అమ్మ అయితే పాప పట్టుకొని అయితే కూర్చొని రెడీ అయ్యే వరకేమో రెడీ అవ్వాలని.
బస్ వస్తుంది ఇక, ఆయన డోర్నకల్లాగా వచ్చినట్టుంది.
రెడీ అయ్యి రోడ్డు మీదకి వచ్చాక బస్ కోసం వెయిట్. పల్లెటూరు అంటే ఇవన్నీ తప్పవు కదా, వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి గొర్రెలు బర్రెలు మేకలు. నేను ఎప్పుడు వచ్చినా ఇలాంటి వీడియోస్ అయితే తీయలేదబ్బా, ఈ మధ్యన రీసెంట్గా అయితే తీస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా ఈ టైంకి వెళ్ళి నైట్ 6:30, 6:30 అలా ఉంటాయి అనమాట.
అది ఎగబడ్డదిలే కానీ
ఇంట్లో గడ్డి బొమ్మ అయితే ఉంటుంది.
ఎగబడ్డది
పల్లెటూరులో కూడా
ఇప్పుడు నువ్వు లేవలేదని ఆగా నేను అనవసరంగా 3 సార్లు పెట్టినట్టుంది, ఒక్కసారికే లేచిన నేను.
ఊరు వెళ్ళాలన్నా కొంచెం చాలా వర్షాలు పడి రోడ్లు నీళ్ళు వదిలినాక
నేను నిద్రపోతా అంటే అది మోగుతా ఉంది, పిల్లగాడు కదులుతా ఉండు, అనవసరంగా పెట్టిన అనిపించింది నాకు.
స్కూల్ అయిపోయి ఉంటాయి. ఈ రూట్ నుంచి బస్సు రావాలి.
ఈ స్కూల్ పోయిన అట్నే పెట్టుకుంటా, దెబ్బకు ఒక్కసారికి లేస్తా.
ఇది గార్ల డోర్నకల్ ఖమ్మం
రొమ్ము
అనవసరంగా పెట్టినట్టు
వెళ్ళే దారి. మరి ఇప్పుడు మేము వెళ్ళేదేమో ఈ
ఇటు ఇల్లులు పడవా ఇక.
ఇవన్నీ తోటలు వేస్తారు. ఇక ఇక్కడ దాకా ఇక కొబ్బరి చెట్టు కాడ ఒకసారి తోట ఏరుతాను, తమ్ముడు అన్నం పట్టుకొచ్చి ఇచ్చిపోయింది నాకు ఆ కొబ్బరి చెట్టు కాడ. ఇదంతా తోట, ఇదంతా మేము ఏరుతూనే ఉంటాం. ఏట తోటలు వేస్తారు. ఒక లోపల దానికి వచ్చింది, ఈ కొబ్బరి చెట్టు దానికి వచ్చిండు. ఆయనకి ఎదురొచ్చి నేను తీసుకుపోయినా అక్కడ తోటలు
ఈ తాటి చెట్లు ఈ కొబ్బరి చెట్లను చూస్తే ఇది రాజమండ్రి అనుకుంటారు. రాజమండ్రి కూడా ఇంటింటికి చెట్టే ఉంటుందట, ఇంటింటికి.
చూడట్టుంది చెట్టు మస్తు వెరైటీగా ఉన్నాయి. వంక పెట్టి కూడా ఉన్నాయి.
ఇక కొంతమంది జనం వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇవన్నీ ఇక వాటి మేతకెళ్తున్నాయి అన్నమాట. మేము 10 నిమిషాలకు 8ంటికి వెళ్ళాము. అది కరెక్ట్గా 8:40కి అలా వచ్చింది. నేనైతే ఈ రోడ్ మీద చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. ఏంటి రోడ్డు మీద మెమరీస్ ఉండడం అంటే అనుకుంటారేమో, inter, degree, 10th, school age మొత్తం, కాలేజ్ మొత్తం నాకు ఈ రోడ్డు మీద గడిచిపోయింది.
అనుకోని
బస్ కోసం ఎదురు చూడడం, ఆటో కోసం ఎదురు చూడడం. పెళ్లి కాకముందు ఒకలా ఉంటుంది, పెళ్ళి అయినాక ఒకలా ఉంటుంది. పెళ్ళి అయినాక మాత్రం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళట్లేదు. పెళ్ళి కాకముందు ఫ్రెండ్స్ తోటి, అమ్మతోటి, ఇంకా ఇంటి పక్కన వాళ్ళతో అయితే ఇలా బయటకు వచ్చి షాప్కి అలా వెళ్ళి
నాకు కూడా బట్టలు ఒక్కటే ఉన్నాయి, నానబెట్టి వచ్చిన.
బస్ ఎక్కేయటానికి వచ్చిన
బస్ ఎక్కిస్తానని వచ్చింది.
రాని ఉండని రా చిక్కు ఉండవా బట్టలు?
ఎందుకంటే కొడుకుని బస్సులాడు బస్సులాడు తాళం వేసి రమ్మని దించుకొని బస్ ఎక్కిస్తే పోరా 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 పోయేసి.
బస్సు వచ్చే టైంకి చాలామంది ఎవరైనా వెళ్ళాలనుకుంటే వస్తూ ఉంటారు. బస్ అయితే వస్తుంది కదా, కనిపిస్తుంది కదా మీకు. మేము 8ంటికి అలా వస్తే ఈ పక్కన వాళ్ళు అయితే 8:20కి అలా వచ్చారు. టైం మీకు చూపించిన వాళ్ళు అమ్మతో కూలి పనికి వెళ్ళేవాళ్ళు. అంటే ఒకరు అమ్మకి అక్క అవుతారు, ఒకరేమో కూతురు అవుతారు. ఇంకా పల్లెటూరులో అయితే పేరు పెట్టి పిలుచుకోరు, వరుసలతో పిలుచుకుంటారు కాబట్టి అలా అన్నారు. వీళ్ళు పల్లెటూరు స్నేహితులు అని చెప్పుకోవచ్చు. ఎక్కడికి పోయినా మంచిగా మాట్లాడతారు వీళ్ళు. ఇక బస్ అయితే ఎక్కేసాము.
ఎటు వచ్చినావు?
ఎక్కడ తండ్రి?
జగదాంబ సెంటర్ సర్వీస్ అన్నా ఎంత
ఆటో మాట్లాడుకుని ఆటోకి వెళ్తారు.
ఎక్కడిది?
ఈ ఆటో వాళ్ళు కూడా
చెప్తా, చెప్పండి మీరు.
40 రూపాయలు.
బయట ఉండరు, మొత్తం
20, 20, 20.
30
బయట పెట్టేస్తారు.
అంటే ఇంకా దానికన్నా తక్కువనా?
అలా
20 రూపాయలు ఛార్జీ లేకుంటే ఎంత ఉందమ్మా?
చాలా
లోకల్ ఛార్జ్ అయ్యండి అమ్మా, మీకు ఎక్కువ అడగట్లే మీ కాడ.
ఎక్కువగా అంటే ఎక్కువగా రావట్లేదు కదా ఇప్పుడు.
వెళ్ళిపోతుంది ఇద్దరే.
ఆటో ఎక్కడానికి చూస్తే ఇతను ఒక అతను ఎక్కువ అతను వచ్చి వైట్
లోపల ఎక్కి ఇంటికి పోవడం.
ఆటో జనాలు తీసుకొని
జగదాంబ సెంటర్. అర్థం కాదా? సరే సార్, ఇక పోతున్నాం కదా,
ఉన్నారు ఈశ్వర్. ఇంకా ఇక్కడ నుంచి ఒక 3-4 మినిట్స్ ఇట్లా జర్నీ ఉంటుంది అనమాట.
ఉన్నదే మొత్తం ఫ్రీలే కానీ.
తెలంగాణలో ఇల్లెందు, కరీంనగర్
జగదాంబ సెంటర్
జగదాంబ సెంటర్ లోకలేనా కారేపల్లి?
లోకల్ లోకలే.
ఇవన్నీ బొగ్గుగనులకు ప్రసిద్ధి.
బాగున్నా, మీరు బాగున్నారా?
అవును అవునా బాగానే ఉన్నా.
మీరు ఎక్కడ పోతున్నారా ఇప్పుడు?
బ్యాంక్కి.
కంకి పోతుందా? టైం అయిందా?
ఇంకా ఈ ఏరియా మొత్తం చిన్నప్పుడు నేను తిరిగిన ఏరియానే ఇది. వీడు మా మామయ్య కొడుకు, వీడికి కొంచెం హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, అందుకోసమే వీడు చూడడానికి వచ్చాము. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరో ఒకరు ఇలా మందలిస్తూనే ఉంటారు. మేమైతే మార్నింగ్ 9:30కి అలా వచ్చి మళ్ళీ ఈవినింగ్ 3:30కి అలా బయలుదేరాం.
సరే.
అదే వస్తున్నామని చెప్పి అమ్మమ్మ మాకైతే చికెన్ అండ్ టీ అయితే రెడీగా పెట్టి ఉంచింది. ఎందుకంటే అన్ని చోట్ల అన్ని ప్లేసెస్లో ఉన్న వాళ్ళ మర్యాద గురించి చెప్పట్లేదు. తెలంగాణలో ముఖ్యంగా పల్లెటూర్లలో ముఖ్యంగా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మర్యాద అంటే ఒక కప్పు టీ, ఒక ముద్ద అన్నం అనమాట. అదేంటి ఒక ముద్ద అన్నం అనుకుంటున్నారు? మనం ఎంత కష్టపడినా తినేది ఒక ముద్ద నుంచి స్టార్ట్ చేస్తాం. అమ్మకి చేతనైనా కాకపోయినా వంట మాత్రం అమ్మమ్మ చేస్తుంది. మేము వచ్చామంటే అమ్మమ్మ వంట చేయాల్సిందే, ఎందుకంటే అమ్మమ్మ వంట చేతి వంట చాలా ఇష్టము. అందుకే అమ్మమ్మ అయితే చికెన్ తెప్పించి ఇక్కడ చేస్తుంది అనమాట. ఇటు 9:30 to 8:10 అవుతుంది. ఇక అంటే మనకు తినే టైమే కదా, అయితే భోజనం టైం. ఈ వీడియోలో మీకు చాలా విషయాలు చెప్పాలి, ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టు మన ఛానల్ని లైక్ చేసి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అయితే ముఖ్యమైన విషయం చెప్పాలంటే ఆ పుట్టినిల్లు
ఇది ఇంతకుముందు కిచెను, ఇందులో ఉండేవారు. ఆ కిటికీ ఉన్న ప్లేస్లో డోర్ ఉండేది, అంత మార్చేసారు. ఇక్కడ ఈ ప్లేస్లో గోడ ఉండే, ఆ గోడ కూల్చేసారు.
అంటే అమ్మమ్మ వాళ్ళకి 3 గదులు ఉండేవి. ఒక గది మాత్రం ఉండేవి కాదు, ఉన్నాయి. ఒక గది మాత్రం కుండలకి, ఒక గది మాత్రం వీళ్ళు వంట, ఇంకా టీవీ చూడడం, పడుకోవటం, అన్ని సామాన్లు బీరువాకి అన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట. ఇదనమాట. ఇది ఇప్పటిది కాదు, 90s 90s 80s అనమాట. కాలం మారుతున్నా కూడా ఇల్లు కూడా కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది. ఇదైతే అమ్మమ్మ పడుకున్నది, ఇక బీరువా అనమాట. చాలా చిన్నగా ఉంటుంది. వీళ్ళు ఉండేది ముగ్గురు, మంచిగా సరిపోతుంది. ముందు మొదట చూపించిన రూమ్ అయితే అది కుండలకు ఎక్కువ కేటాయిస్తారు. ఇదేమో బయట అనమాట. ఇది ఇప్పుడు మీకు తాళం వేసిన రూమ్ అయితే ఒక అతనికి కిరాయి ఇచ్చారు. అతనుకు జెంట్స్ అనమాట. అతను అంటే మ్యారేజ్ అయిన అతను వైన్ షాప్లో పనిచేస్తారనమాట. అందువల్ల ఒక్కడే కాబట్టి 1000 రూపీస్కి అయితే రెంట్కి.
ఆహా, నువ్వు వాడికి ఇచ్చినవా?
ఇంకా జూన్ స్టార్ట్ అయిపోయింది కానీ ఎండ మాత్రం బాగా ఉంది. పొద్దునాక ఎండ కొడుతుంది, నైట్ అయితే వర్షం పడుతుంది. చూడండి అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే చుట్టూ చెట్లు ఉన్నాయి. చిన్న చిన్న చెట్లు అయినా కూడా మంచిగా నీడైతే ఉంది. ఈడ మంచం వేసుకొని కూర్చున్నాం మేము. ఇక అమ్మమ్మ అయితే ఆ కుండలకు సంబంధించిన పని చేసుకుని. మీకు ఒక విషయం చెప్పాలంటే పుట్టినిల్లేమో కుమ్మరి వాళ్ళ ఇల్లు, అత్తింటి వాళ్ళేమో చారీస్ అనమాట. అంటే వడ్లోళ్ళు, కంసలోళ్ళు, బంగారం పని చేసేవాళ్ళు అంటారు కదా, అది రెండు కులాలు నావి. రెండు కులాలైనా ఒకే మతం కాబట్టి ఇక ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటి పేరు మారిపోయింది కాబట్టి నేను చారీస్ అనే చెప్పుకుంటా. ఇదన్నమాట. ఇంట్లో కుండలే, అటు ఇంటి ముందు కుండలే.
ఇది జామ చెట్టు కదా,
ఇది జామ చెట్టు.
సీతాఫలకాయ చెట్టు.
అగో జామ చెట్టు అది.
ఇది మంచిగా ఉంటాయి దీని కాయలు అయితే, పురుగులు ఉండవు, టేస్ట్ ఉంటుంది.
అది
టేస్ట్ అంటే అదే బాగుంటుంది, కొద్దిగా ఉంటుంది. ఇప్పుడు స్నానం చేయి ఫుల్.
ఇంకా మా మామయ్య కొడుకు చాలా కబుర్లు చెప్తున్నాడు. ఇక అమ్మమ్మ అయితే మేము వచ్చినాం కదా అని ఆమె కుండలు అమ్మటానికి అయితే పోలేదు. ఇదేమో సీతాఫలకాయ చెట్టు అనమాట. ఆ చెట్టు కింద అయితే కూర్చున్నాము. అమ్మమ్మ ఏమో ఏదైనా తినమని ఒక ఇచ్చి తినండి అని చెప్తుంది. ఇక అమ్మమ్మ అయితే కుండలకు సంబంధించిన పని చేసుకోవాలి, మాతో టైం స్పెండ్ చేస్తా అని కూర్చుంది. ఇప్పుడు అమ్మమ్మ చేసే పని కూడా మీకు వీడియో క్లిప్లో చూపిస్తాను. ఇంకో పెద్ద వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను, షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో మాత్రం ఎడిటింగ్ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకు అంటే బాబుకు, పాపకి, నాకు, ఇంకా మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందనమాట, ఫీవర్ లాంటి. ఇంకా ఈ వాయిస్ ఓవర్ అయితే నేను 12:30 AM అనమాట ఆ టైం చేస్తాను.
బాబుని
పడుకోబెట్టి
4 తారీఖు
మూడో
డిస్టర్బెన్స్ లేకోకుండా
ఉన్నాయి.
రేపు కూడా ఉన్నది.
మళ్ళీ కొంతమంది 5 తారీఖు, 6 తారీఖు, 8 తారీఖు దానికన్నా ఏమో ఉన్నాయని అంటాను.
అదే కొట్ట కొట్ట. రేపు మా ఫ్రెండ్ వాళ్ళ వదిన.
ఇంకా చాలా విషయాలు మాట్లాడుకున్నాము అమ్మమ్మ ఇంటి దగ్గర. నాకైతే కూల్గా అనిపించింది, ఏసీలో ఉన్నట్టు అనిపించింది. అందుకే అమ్మాయి ఇక్కడ మంచం వేసుకొని కూర్చుందాం అని చెప్పేసి అంటే సరే నేను కూర్చున్నాము. ఇక చాలా కబుర్లు చేసి చెప్పుకున్నాము.
అవి రెండు పూరీలు తినకపోయినా
ఏమో నాకు ఎండ బుద్ధిగా అట్లా అరగవు.
కూర పులుసు పట్టుకో తినకురాదు ఒక రోజు.
కొద్దిగా అయినాక తింటా, కొద్దిగా అయినాక తింటా.
ఏమన్నాడు శ్రీకాంత్ మళ్ళీ ఫోన్ చేసి?
ఆయన ఏదో మొబైల్లో పనుండి వచ్చిండట. అయితే మాకు ఫోన్ చేసి ఇక్కడ ఉన్నామని చెప్పినాం కాబట్టి ఆయనకేదో ఆశ మమ్మల్ని చూడాలని.
ఇక అమ్మమ్మ ఇంటికాడ ఉన్నప్పుడు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అది కూడా తన వృత్తికి సంబంధించిన పని.
ఏంది ఉన్నాయా పెళ్ళిది? ఇక్కడ రంగు ఏంది అట్లున్నది? రంగు ఇంతకుముందు అట్లా వేయలేగా నువ్వు?
అయ్యే అవి స్టోన్స్ పెట్టాను.
ఓహో, పెట్టినవి ఉన్నాయా ఒకటైనా?
ఒకటి ఉందేరా.
ఉన్నదా? పచ్చగుంది చెట్టు.
అంటే అది మంచిగా వానలు పడతలేవా మళ్ళా? ఎండగొట్టిన మళ్ళీ సాయంత్రం వరకు గుమ్మరిస్తూనే ఉంది.
చూపిస్తున్నా కదా, దూరం నుంచి కూడా చూపిస్తున్నా. చెట్టు చాలా చల్లగా ఉంది, అంటే నీడ మంచిగా ఉంది, పచ్చగా ఉంది. ఎండాకాలంలో బాగా బిందెలు అని వాడుతూ ఉంటారు వీటిని, చల్లగా ఉంటాయి. అవి మిగిలినాయట, కొన్ని ఇంట్లో పెట్టింది, కొన్ని బయట పెట్టింది.
ఇప్పుడు
జూన్ 8 వరకు అంటే పెళ్ళిళ్ళు ఉన్నాయంట. అమ్మమ్మ పెళ్ళిళ్ళు ఒప్పుకుందంట. అంటే పెళ్ళిళ్ళకి పెళ్లి కుండలు పెడతారు కదా, అదనమాట. ఐరన్లు అంటారు, కూరాళ్ళు.
చిన్న
చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటికి హాలిడేస్కి వెళ్ళినప్పుడు కూడా నేను కూడా కొంచెం అమ్మమ్మకి ఇలా హెల్ప్ చేసేది. అయితే ఈ మధ్యన కొత్తగా ఇలా ట్రై చేస్తున్నారంట. అయితే అమ్మమ్మ కూడా ఇలా వేసింది, నాకు చెప్తుందనమాట బాగుందో చూడమ్మా అని.
అయితే నచ్చింది.
మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.
నువ్వు
ఇలాంటివి ఎక్కువగా చూపించలే వీడియోస్లో, ఈ మధ్యన అయితే ఇక తీద్దాం అనుకుంటున్నా.
ఇక
చాలా ఖర్చు అయిందంట, కలర్స్కి, చమ్కీస్కి, కుందన్స్కి, అలేస్కి ఖర్చు అయిందంట. కాస్ట్ ఎంత ఉండొచ్చు చెప్పగలరా? ఎవరైనా చెప్తారో లేదో చూస్తాను, లేకపోతే నేను వేరే వీడియోలో చెప్తాను. నా వీడియో అయితే అయిపోతుంది, మరో మంచి వీడియోతో కలుద్దాం. నా బాబు అమ్మమ్మ అయితే పడుకున్నా.
దీనికి.
పార్ట్ 1 పార్ట్ 2 అని పేరు పెడుతున్నా. ఇది పార్ట్ 1 కింద, ఇంకొకటి పార్ట్ 2 కింద అప్లోడ్ చేస్తాను. ఇంకా నేను చాలా వీడియో తీసాను, కానీ ఇందులో వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇందులో యాడ్ చేయట్లేదు. కుండలు చూపించాను కాబట్టి క్రాఫ్ట్ అయితే యాడ్ చేయట్లేదు ఇందులో. Please like, share, comment and subscribe. Thank you.